ఏదైతే జూన్ నాలుగున కదిరి నియోజకవర్గంలో నిర్వహిస్తున్నటువంటి యోగాంధ్ర కార్యక్రమము జిల్లా పరిపాలనాధికారుల ఆలోచన మేరకు ఈ ప్రాంత ప్రాశస్తాన్ని తెలియజేయాలనే వాళ్ళ ఆలోచన మేరకు కదిరి నియోజకవర్గంలో రేపటి రోజున ఏడు నుంచి ఎనిమిది గంటలకు తిరువీధుల్లో నిర్వహించడం జరుగుతోంది. ఇదొక స్థల మార్పిడి ఏదైతే ఉందో ప్రదేశము, మనం డిగ్రీ కాలేజ్ అనుకున్నాం గతంలో, దాన్ని కదిరి నరసింహస్వామి తిరువీధుల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది అనేది అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ వెన్యూ చేంజ్ అనేది గుర్తించి రేపు జరిగేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు కావాలని చెప్పేసి మరొకసారి పిలుపునిస్తున్నాం. అంతేకాకుండా నిన్నటి రోజున నియోజకవర్గంలో ఏం జరిగింది, మొదటిగా నియోజకవర్గందే చెప్తాను, నన్ను అడిగింది కాబట్టి. మొత్తం ఈ పదకొండు నెలల కాలంలో ఈ నియోజకవర్గంలో చేసిన పనులు ఉపాధి హామీ ద్వారా నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు షెడ్స్ తీసుకొచ్చినాం. అంతే స్థాయిలో ఏపీఏసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళ ద్వారా మొన్నటినే ఒక భూమి పూజ చేసినాం, three point four eight crores. A P S P D C L S C S T కాలనీకి నేను పర్సనల్గా పోయి రెండు కోట్ల చిల్లర తీసుకొచ్చిన. కేవలం ఎస్సీ ఎస్టీ కాలనీస్కి మాకు ఉన్న ప్రేమ అది. మా ఎస్సీలు, మా ఎస్టీలు, మా బీసీలు అని మీ నాయకుడు మీరు మాట్లాడతారు కదా, మీరు దమ్మిడి చేసింది లేదు. సిఎస్ఆర్లో మాకున్న కంపెనీ సోషల్ రెస్పాన్సిబిలిటీ కోటి రూపాయలు తీసుకొచ్చి ఇచ్చినాం. హెచ్ఎన్ఎస్ఎస్ నిన్న చెప్పిన రెండు వందల యాభై నాలుగు కోట్లతో లైనింగ్ వర్క్ చేస్తున్నామని చెప్పేసి అది అయిపోతుంది ఈ నెలలో. ఇరిగేషన్లో కోటి పద్నాలుగు లక్షల రూపాయలు డబ్బులు తీసుకొచ్చినాం, ఖర్చు పెట్టినాం. కదిరి మున్సిపాలిటీలో యాభై ఐదు కోట్ల రూపాయలు డబ్బులు తెచ్చినాం. దాని బ్రేకప్ కూడా ఇస్తాను దేనికనేది. ఆ యాభై ఐదు కోట్లు మళ్ళీ అనొచ్చు, ఊరికే ఏదో ఫిగర్ చెప్తున్నారు. మాకు ఆటేసి అలవాటు లేవు, మాకు వాస్తవాల్లోనే బతుకుతాం, ఎప్పుడు కూడా రియాలిటీలో ఉంటాం. అందుకని రియల్ ఎస్టేట్లో కూడా ఇబ్బంది అవుతుంది నాతో, because they don't live in reality. ఎప్పుడు కూడా హైప్ చేసి బబుల్ క్రియేట్ చేసి మోసాలు చేస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నిజంగా రియల్ ఎస్టేట్ ఉంటే మాత్రము ఖచ్చితంగా ఎంకరేజింగ్ ఆస్పెక్ట్ నా ఆలోచన ధోరణి కాబట్టి.
మైనారిటీ వెల్ఫేర్ నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు డబ్బులు శాంక్షన్ అయినాయి. మైనారిటీ వెల్ఫేర్ ఆరు కోట్ల యాభై లక్షలు. మండల ప్రజా పరిషత్ గ్రాంట్స్ నాలుగు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు వచ్చింది. నాబార్డు కింద ముప్పై కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చినాం. ఎన్హెచ్లో నూట పంతొమ్మిది కోట్ల రూపాయలు వర్క్ చేయించినాం. పిఆర్లో పంచాయతీరాజ్లో nineteen point six eight crores work చేస్తున్నాం. ఆర్ఎన్బిలో ముప్పై రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు డబ్బు తీసుకొచ్చినాం, పనులు చేస్తున్నాం. ఆర్డబ్ల్యూఎస్ ఇరవై ఆరు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు డబ్బులు తీసుకొచ్చినాం. సమ్మర్ మొదలైతే ధైర్యంగా పారిపోలా మేము. ఇంకా సమ్మర్ మొదలవుతుంది అన్నప్పటికీ వింటర్లోనే ఎస్సీని, ఆర్డబ్ల్యూఎస్ని అందరినీ కూర్చో ఆర్డబ్ల్యూఎస్ స్టాఫ్ని కూర్చోబెట్టి ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఏ నియోజకవర్గంలో జరగలే మా నియోజకవర్గంలో చేసినాం మేము ఇది ఇన్నోవేటివ్గా. ఎక్కడ మాకు వాట్సాప్లో గ్రీవెన్స్ వచ్చినా, తాగునీళ్ళ మీద గ్రీవెన్స్ ఏదన్నా రిఫ్లెక్ట్ అయితే న్యూస్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి బోర్ వేసినాము, మోటార్లు బిగించినాము, నీళ్ళ సౌకర్యం కల్పించాము. మాకున్న కమిట్మెంట్ ఇది. ఇది ఏదో నీకు చెప్పుకోవడానికో ఇంకొకరు చెప్పుకోవడానికో కాదు. స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చిన ఎస్సీ ఆర్డబ్ల్యూఎస్ గారికి, అంతే స్థాయిలో మండల అధికారులకు కూడా వార్నింగ్ ఇచ్చినాం. మీకున్నటువంటి గ్రాంట్ అంతా let us spend on the drinking water. ఎక్కడ కూడా బిందెలు రోడ్డు మీదకి రాకూడదు. పేదోడు ఎవడన్నా ఈరోజు అడిగినాడంటే మరుసటి రోజు అటెండ్ చేయాలా. దీన్ని వార్ ఫుట్ బేసిస్ మీద అడ్రస్ చేసినందుకే సమ్మర్లో నీటి ఎద్దడి లేకుండా కాపాడుకోగలిగినాం గ్రామీణ ప్రాంతంలో. ఇది ఎప్పుడు జరగలే ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే గతంలో నేను ఎమ్మెల్యే చేసినాను, అప్పట్లో మాకు వెసులుబాటు ఉండేది కాదు, అప్పు అపోజిషన్లో ఉన్నప్పుడు సొంతంగానే డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు నా అటువంటిది లేకుండా ప్రభుత్వం తరపున డబ్బులు తెచ్చి పనిచేసినాం. మీరు ఏదైనా దాన్ని క్రాస్ చెక్ కావాల్సింటే కూడా will give you the details, మీరు పోయి చెక్ చేసుకోవచ్చు. ఎస్ఎస్ఏ కింద eighteen point seven nine crores తీసుకొచ్చున్నాం. జిల్లా పరిషత్ గ్రాంట్ రెండు కోట్ల ముప్పై లక్షలు తెచ్చినాం. దీనికి మీకు బ్రేకప్ కూడా మీకే ఇస్తాను కాపీ, ప్రజలకి పబ్లిక్ డొమైన్లో కూడా పెడతాం. మీకు పబ్లిక్ డొమైన్లో అంటే సామాన్య ప్రజలకు అర్థమయ్యే రంగా చెప్తున్నాను. మీ అందరూ కూడా దీన్ని చూసుకోగలిగినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తాం. ఇంత పారదర్శకంగా పరిపాలన అందించాలనే ఆలోచనతో ఉన్నాం మేము. ఏం చేసినారనే దానికి సమాధానం చెప్తున్నాను. ఇవన్నిటి మీద మీకు కనీసము అవగాహన ఉందా తల్లి? నీకు కానీ మీరు టికెట్లు ఇచ్చి పోటీ చేసినటువంటి వాళ్ళకి కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెన్నుపోటు దినం అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మీ ఎంపీ అభ్యర్థి ఎక్కడమ్మా? ఓట్లు వేయించుకొని ఎక్కడికి వెళ్ళిపోయినారమ్మా? కనపడలే వినపడలా, ఎవరిని వెన్నుపోటు పొడిచి పారిపోయినారు?
ఆ రోజు చెప్పినాను.
స్థానికంగా మీ పోటీ చేసినటువంటి అభ్యర్థి ఎక్కడమ్మా? వెన్నుపోటు పొడి చేసి వెళ్ళిపోయినారు. ఫస్ట్ వెన్నుపోటు గురించి మాట్లాడే ముందు ఆలోచన చేసుకుని రా తల్లి. అసలు ఈ నియోజకవర్గంలో నీకు ఎవరో లీడ్ ఇస్తానే దాన్ని మాట్లాడుతున్నావు అంటే you are trying for doctorate. బహుశా అబద్ధం చెప్పడంలో మీకు డాక్టరేట్ వస్తుంది రేపు పొద్దున. బ్లఫ్ చేయడంలోనూ, డిసీవ్ చేయడంలోనూ, బెటరే చేయడంలోనూ మీకు డాక్టరేట్ వస్తుందేమో మీకు బహుశా. You enjoy it thoroughly. మళ్ళీ చెప్తున్నా మీకు.
झंडे का।
మళ్ళీ మా ప్రభుత్వం గురించి అడుగుతున్నారు, సంవత్సర కాలంలో ఏం చేసినారు? పోలవరానికి మీరు గత ఐదు సంవత్సరాలు ఎంత డబ్బు తెచ్చినారు, ఎంత ఖర్చు పెట్టినారు? డెబ్బై శాతం పూర్తి చేసిన మా ప్రభుత్వ హయాంలో మీరు చేయగలిగింది టూ పర్సెంట్. ఈరోజు మళ్ళీ పదిహేను కోట్ల రూపాయలు, పదిహేను వేల కోట్ల రూపాయలు డబ్బు తెచ్చి పోలవరం పనులు పరిగెత్తా ఉన్నాయి. పోలవరం కట్టరా నాయనా అంటే అరగంట కోసం పాకలాడినటువంటి మంత్రిని పెట్టుకున్నారు మీరు. కొంపలోదంతే గడ్డము తలకు రంగు వేసుకోకుండా ఆ అరగంట దెబ్బకు పాపం మారిపోయేసి రంగులు లేకుండా బతుకుతాడు. ఎందుకంటే ఇంట్లో తన్నింటారు ఆయన బట్టలు ఇప్పి. ఏంద్రా నీ కథ అరగంట, నీ ఒరిజినాలిటీ ఏంది, నీ వయసు ఏంది, నీ మాటలు ఏంది అంటే ఇప్పుడు పాపం తెల్లగా నిగనిగలాడుతూ మెరుస్తానాడు పాపం దొర. అటువంటి వాడు మీకు ఇరిగేషన్ మంత్రి, వానికో ముఖ్యమంత్రి, నోరేసుకొని పడిపోతారు.